హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube ఛానల్ని యూజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మన వీడియోస్ రెగ్యులర్గా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసేవాళ్ళు అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఒక చిన్న వీడియోకు లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో మరో కొంతమందికి చేరుతుంది, అంతేగాని ఇంకా ఏ ఉద్దేశం లేదు. లైక్ చేయమని కేవలం దానికోసం అడుగుతున్నా. అలాగే ఈరోజు ప్రొఫైల్ గురించి మాట్లాడుకుందాం. హార్మిక marriage bureau, ఇది ఎక్కడుంటుందో తెలియదు, ఎవరికి తెలియదు. హార్మిక marriage bureau కావాలంటే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు, వాళ్ళ అడ్రస్ కూడా చెప్పరు. నెక్స్ట్ వాళ్ళు ఆ marriage bureau వాళ్ళు వచ్చిన ప్రొఫైల్ ఏంటంటే, అమ్మాయి పేరు రమ్య. అమ్మాయి పేరు రమ్య, వయసు 20 సంవత్సరాలు, పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉందంట. అమ్మాయి పేరు రమ్య, వయసు 20 సంవత్సరాలు, కానీ ఫోటోలో కొంచెం ఏజ్ ఎక్కువే కనపడుతుంది. అలా ఎందుకు చెప్పారో నాకైతే తెలియదు. పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంది. ఆస్తి 70 లక్షలు ఉందంట అమ్మాయికి, ఒకటే కూతురు. ఆస్తి 70 లక్షలు ఉండి ఒకటే కూతురు. ఎవరికైనా మీలో ఇంట్రెస్ట్ ఉండి పెళ్లి చేసుకోవాలని ఉంది అని అనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. నెంబర్ కూడా ఇచ్చారు. నెంబర్ వచ్చేసి 9390018727, 9390018727. రమ్యను 20 సంవత్సరాల అమ్మాయి. ఈ అమ్మాయిని ఎవరైనా పెళ్లి చేసుకోవాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. అమ్మాయికి 70 లక్షల రూపాయలు ఆస్తుంది, ప్లస్ ఒకటే కూతురు అని హాన్విక marriage bureau వాళ్ళు ఈ marriage ప్రొఫైల్ పెట్టారు. ఇది పెట్టింది కూడా దాదాపు 4 మంత్స్ అయిందండి. 4 మంత్స్ అయింటే నేను ఇవాళ వాళ్ళకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే, ఏమండి రమ్య గారి ప్రొఫైల్ ఇట్లా పెట్టారు కదా అంటే, నేను ఎప్పుడు పెట్టారు ఏంటి అడగలేదు, మామూలు క్యాజువల్గా మాట్లాడాను. పెట్టింటే వాళ్ళు ఏమన్నారంటే, అమ్మాయి రెడీగా ఉందండి, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు అంటే, మేము హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాం సార్ అని చెప్పాను. హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నామంటే వాళ్ళు విజయవాడ అని చెప్పారు. కావాలంటే మనం విజయవాడ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పండి, వాళ్ళు హైదరాబాద్ అని చెప్తారు. జస్ట్ హైదరాబాద్ విజయవాడ అని చెప్పండి, వాళ్ళు వైజాగ్ చెప్తారు.
మనం వైజాగ్ చెప్పినాం అనుకో, వాళ్ళు ఏం చెప్తారంటే రాజమండ్రినో అట్లా అట్లా చెప్పేస్తారు. కావాలంటే మీరు ఆ స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది వచ్చేసి 100% ఫేక్ ప్రొఫైలు. 4 నెలల కిందట పెట్టిన ఈ వీడియో ఇప్పుడు ఫోన్ చేసినా కానీ అమ్మాయి ఉందని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది సబ్స్క్రైబర్లకు, మన వీడియో చూసే వ్యూవర్స్కు తెలియాలా, నేను చెప్పడం కాదు. ఎందుకంటే నేను వీడియోలలో ప్రతి ఒక్క ఛానల్లో అట్లా ఇట్లా ఏదో చెప్పడం జరుగుతుంది marriage bureau గురించి. నేను పర్టికులర్గా ఏం చెప్తున్నానంటే marriage bureau వాళ్ళని నమ్మద్దు చాలామందిని. దయచేసి మీకు ఏది జెన్యున్గా అనిపిస్తే వాళ్ళదే ఆ marriage bureau వాళ్ళని నమ్మండి అని నేను చెప్తుంటే కింద కామెంట్లో ఫేక్ వీడియో, నేను లైవ్లోకి వచ్చి నేను చెప్తున్నా, కొంతమంది ఉన్నారు వీడియో, ఆ కామెంట్స్ కూడా చెప్పేస్తాను. ఫేక్ వీడియో అంట, అంటే నేను అబద్ధం అని చెప్పడం కూడా ఫేకే. అరే దిమాగ్ ఉందా లేదా నాకు అర్థం కావడం లే. ఇది నమ్మద్దు, ఇది అబద్ధము ప్రొఫైలు అని నేను చెప్తే అది ఫేక్ అంటే ఎట్లా ఇది? అంటే నేను చెప్పడం ఫేకా? నాకు అర్థమైపోయింది, ఇంకా మనం చెప్పకూడదు, ఇది తప్పు. నేను ఇంత క్లారిటీగా చెప్తుంటే ఫేక్ వీడియో అని మెసేజ్ చేస్తే కామెంట్స్లో ఏంటి అర్థం? అంటే వాళ్ళు పెట్టిన వీడియో నిజము, నేను చెప్పడం ఫేకు అన్నట్టు ఉందన్నమాట. I accepted, వాళ్ళు ఫేక్ వీడియో అని పెట్టినా కానీ నేను యాక్సెప్ట్ చేస్తున్నా, మనం చెప్పేది ఫేక్ వీడియోనే. మరి ఒరిజినల్ వీడియో నువ్వు చెప్పు, ఒరిజినల్ marriage bureau నువ్వు ఎక్కడుందో నువ్వు చెప్పు. అందరూ పాపం పెళ్ళి కాని వాళ్ళందరూ అక్కడికి వెళ్తారు కదా, అక్కడికి వెళ్ళేసి వాళ్ళ అసాట్లు వాళ్ళ పడి పెళ్ళి చేసుకుంటారు కదా. నేను వాళ్ళ కోసం కదా నేను చెప్పేది. ఎవరైతే పెళ్ళి కాకుండా ఇబ్బంది పడుతున్నారో, ఇబ్బంది పడిన వాళ్ళు ఫీజు కట్టి మోసపోతున్నారో, నేను వాళ్ళ కోసం కదా నేను చెప్పేది. ఫేక్ వీడియోని మీరు ఎట్లా చెప్పగలరు? కామెంట్ పెట్టిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నా, అందరి గురించి కాదు, కేవలం కామెంట్ పెట్టిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నా, ఫేక్ వీడియో అని. ఓకే, అంటే చాలామంది మనకు మంచిగానే సపోర్ట్ ఇస్తున్నారనుకో, అది వేరే విషయము. సంబడి పీపుల్స్ వాళ్ళకు అంటే వినరు. స్క్రీన్ పైన చాలామంది నాకు ఫోన్ చేసి స్క్రీన్ పైన నెంబర్ ఉంది ఫోన్ చేసినాను. అరే యూట్యూబ్ ఓపెన్ చేస్తే స్క్రీన్ పైన నెంబర్ ఉంది ఫోన్ ఎట్లా చేస్తావు? ఆ వీడియో స్క్రీన్ లోపల వీడియోలో ఏముంది, కంటెంట్ మ్యాటర్ ఏముంది, స్టార్టింగ్ నుంచి నీకు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసే ఓపిక లేదు, వినే ఓపిక లేదు. ఓపిక లేనప్పుడు జస్ట్ స్క్రీన్ పైన నెంబర్ కనపడితే నువ్వు ఫోన్ చేస్తావు. ఫోన్ చేసి ఈ అమ్మాయి ఉందా, అని అడిగితే నేనేం చెప్పాలా? అది నేను ఆల్రెడీ చెప్పింది నేను చెప్పాను, ఇది అమ్మాయి ప్రొఫైల్ ఫేక్ ప్రొఫైలు అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆ అమ్మాయి ఉంది అని నన్ను అడిగితే నేను ఏం చెప్పాలా? నువ్వు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఓపికగా చూడు, చూసి విను, వింటే కదా నీకు అర్థమయ్యేది ఇది ఫేక్ ప్రొఫైలా. అప్పుడు కదా నువ్వు అడగాలి ఈ అమ్మాయి ఉందా లేదా అని. మొన్న రాజేశ్వరి గారి గురించి నేను వీడియోలో పెట్టడం జరిగింది. అది 100% జెన్యూన్ ప్రొఫైలు. అమ్మాయి ప్రజెంట్ ఇప్పటికీ కూడా ఉంది. ఆ అమ్మాయి కోసం ఇప్పటికీ ఈ వీడియోలో కూడా చెప్తున్నా, ఆ అమ్మాయి కోసం నేను ఆ డీటెయిల్స్ అన్నీ ముందుటి వీడియోలో చెప్పాను. మీకు ఎవరికైనా ఆ అమ్మాయి ప్రొఫైల్ కావాలి అంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను. నాకు తెలిసినంత వరకు నేను చాలా మందికి రిప్లై ఇస్తున్నా. ఓకే, అంతేగాని ఊరికే మనం తెలుసుకోకుండా ఇది ఫేక్ వీడియో, ఇది జెన్యున్ వీడియో అని చెప్పకూడదు. కావాలంటే స్క్రీన్ పైన నేను ఇచ్చే నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేసి ఏది అబద్ధము ఏది నిజం మీరే తెలుసుకోండి, తప్పులేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్ ఉంటుంది, సెల్ ఫోన్లో ఇప్పుడు రీఛార్జ్ ఉంటుంది, కంపల్సరీగా మీరు కనుక్కోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇప్పుడు పెట్టిన రమ్య గారి ప్రొఫైల్ మాత్రము అది 100% ఫేకు. ఎవరు నమ్మద్దు, ఎవరు నమ్మద్దు, నమ్మద్దు, నమ్మద్దు. నేను చెప్పేది అదే. ఇలాంటి వీడియోలు యూట్యూబ్లలో సుమారుగా ఉన్నాయి. కానీ జనాలు ఎక్కడ మోసపోతున్నారంటే ఆ వీడియోలు చూసి అరే నిజమేమో అనుకొని మోసపోతున్నారు. ఇప్పుడు నా దగ్గర యాక్చువల్గా మనకు ఫీజు కట్టిన వాళ్ళు 6 మందికి ఆగిపోయింది. ఎగ్జాక్ట్లీ 6 మందికి దొరకలే, ప్రొఫైల్స్ అనేటివి ఇంకా దొరకలే, సర్చింగ్లో ఉన్నాము. ఈ 2-3 రోజుల్లో వాళ్ళకి కూడా అయిపోతాయి. కానీ వాళ్ళకి మనం చెప్పుకోవాలా, నేను లైవ్లోకి వచ్చి కూడా చెప్తున్నా వాళ్ళకు, లేట్ అయినందుకు సారీ అండి. ఒక 2-3 రోజుల్లో మీకు తగ్గట్టు ప్రొఫైల్ మేము ఖచ్చితంగా సెట్ చేయగలము, సెట్ చేస్తాను అని నేను చెప్తున్నా. అలాగే మన PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, ఆదరించండి. మరి కొంతమంది సబ్స్క్రైబర్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ప్రతి ఒక్క వీడియోను లైక్ చేయండి. Thank you for watching PRK entertainment YouTube channel. Thank you.